ఆహా, ఈ కాంతమణి అంద చందము ఎంత సుందరముగా ఉన్నది. ఆ యొక్క స్వయంవర సౌరంభముగా సరిగా వీక్షించలేదు కానీ ఆహా, ఈ కాంతమణి అందము వర్ణింపనది కాకుండా ఉన్నది. ఇటువంటి కాంతమణులు ఎందరెందరునో ఎందరెందరునో నా లంకకు తీసుకొచ్చాను కానీ ఇటువంటి కాంతమణి ఎన్నడూ చూడలేదు. ఈమెను పొందని జన్మ ఈ జన్మే కాదు.
ఓయ్యా, ఇక నీకు దగ్గర పడ్డదే.
ఏమిరా?
అద్దు, మంచిది కాదు, పాపం జరుగుతుంది. నీకు దగ్గర పడ్డది ఇక.
రే ఏమిరా నీ అపశకన మాటలు నువ్వును?
నష్టతరం మూలుతుంది, నీకు అర్థమైతే మంచిది కాదు. అయ్యా
ఏ బాలామణి, నీవు ఇచ్చట ఒంటరిగానున్నావు. నీ పురం ఏదియో, నీ పురుషుడెవరో, నీ పేరేమిటో నాకు తెలుపు.
హే యతీశ్వర, నా యొక్క నామము సీతాదేవి అందరు. నా యొక్క భర్తాలుడు శ్రీరామచంద్రుడు. నా యొక్క మామగారు దశరథ మహా. కానీ మీరేలా వచ్చితిరి?
బాలామణి, పర్ణశాలలోనున్న పడతి నీవును బాల, పర్ణశాలలోనున్న
పడతి నీవును బాల పర్ణశాలలోనున్న,
పడతి నీవును బాల, పర్ణశాలలోనున్న
పడతి నీవును బాల పర్ణశాలలోనున్న,
సరగుణ భిక్షంపు వెట్టు సఖియా పోయద బాల,
సరగుణ భిక్షంబు పెట్టు
సఖియా పోయద బాల, సఖియా పోయద బాల,
సఖియా పోయద బాల,
పర్ణశాలలోనున్న పడతి నీవును బాల, పర్ణశాలలోనున్న.
పడతి నీవును బాల పర్ణశాలలోనున్న.
ఓ పడతి, నువ్వు భిక్షం పెట్టినచో నేను వెంటనే వెళ్ళిపోయాను. ఇంకా నేను వేరే ఊర్లు పోవాలి.
హే యతీశ్వర, ఏలబెట్టుదు భిక్ష మెట్లు బెట్టుదు స్వామి, ఏలబెట్టుదు భిక్ష మెట్లు బెట్టుదు స్వామి, ఏలబెట్టుదు భిక్ష.
ఎలా పెట్టుదో భిక్షం
నట్ట నడుమ గీత గీసె నరిగే మరిదియు స్వామి,
నట్ట నడుమ గీత గీసి నరిగే మరదియు స్వామి.
ఆ నరిగే మరిదియు స్వామి.
నరిగే మరదియు స్వామి.
ఏలబెట్టుదు భిక్ష మెట్లు బెట్టుదు స్వామి, ఏలబెట్టుదు భిక్ష.
స్వామి, నా మరియగు లక్ష్మణుడు ఎట్టి పరిస్థితులలోనూ ఈ గీత దాటవద్దని రేఖ గీసిపోయినాడు. కావున ఈ గీత దాటి వచ్చుటకు నాకు అనుజ్ఞత లేదు. నన్ను క్షమించండి స్వామి.
హే బాలమణి, కట్టు దాటియో భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియో భిక్షం
పెట్టవలయున బాల కట్టుదాటయో భిక్షం
పెట్టవలయునే బాల, కట్టు దాటియో భిక్షం
పెట్టవలయున కట్టుదాటయో భిక్షం.
కట్టు లోపలి భిక్షం నేను గైకొన బాల, కట్టు లోపలి భిక్షం
నేను కైకొన బాల కట్టులోపలి భిక్షం
కట్టు దాటియో భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియో భిక్షం
పెట్టవలయున బాల కట్టుదాటయో భిక్షం.
భిక్షంబు పెట్టకున్న ఇకను పోయద బాల,
ఇకను పోయద బాల
భిక్షంబు పెట్టకున్న ఇకను పోయద బాల,
భిక్షంబు పెట్టకున్న ఇకను పోయద బాల.
ఆకలితో నన్ను పంపిన పాపము ప్రాప్తించు బాల,
ఆకలితో నన్ను పంపిన పాపము ప్రాప్తించు బాల,
పాపము ప్రాప్తించు బాల,
పాపము ప్రాప్తించు బాల.
యా పాపము చేత గౌరి కోపాగిల్చునే బాల,
ఆ పాపము చేత గౌరి కోపాకించునే బాల,
గౌరీ కోపమున నీదు పతి ఆపద నందు బాల,
గౌరీ కోపమున నీదు పతి ఆపద నొందు బాల.
కట్టు దాటియో భిక్షం పెట్టవలయునే బాల, కట్టు దాటియో భిక్షం.
పెట్టవలయునే బాల దాటియో భిక్షం.
హే పడతి, నీవు కట్టు దాటి భిక్ష ఉండొచ్చు, నేను తీసుకున్నదాను. మేము జంగమ దేవరమ్మ మీ ఇంటి లోపలికి కట్టలోకి రాలేము. నీవు భిక్షము పెట్టకున్నా నీకు పతి ఆపద వచ్చును, నీ మాంగళ్యానికి కీడు తరుగు. ఆలోచించుకోము, లేదని నేను వెళ్ళిపోయేదాను.
అయ్యో, ఏమిటి ఈ విషం పరిస్థితి? పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం
ఇప్పుడు లోపలికి వెళ్తారు అట్లా చేసుకో అయిపోయినా.
పటుము జోలయు స్వామి, పటువు వేగము భిక్షం. ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను బెట్టెద స్వామి,
ఇష్టముతో భిక్షమిప్పుడు ఇకను పెట్టెద స్వామి,
ఇకను బెట్టెద స్వామి.
ఇకను పెట్టెద స్వామి.
పటుము వేగము భిక్షం పటుము జోలయు స్వామి, పటుము వేగము భిక్షం.
పటుము జోలయు స్వామి
ధరను వెలసిన కల్పపురము నందు నా బాల, ధరను వెలసిన కల్ప నందున బాల, ధరను వెలసిన కల్ప హరుని దలుతు మనములోన మరువకెప్పుడు బాల.
మరువక.
ఏ సీత, నా నిజరూపము చూడుము. ఇదే లంకాపురము నేలూరు రావణ బ్రహ్మను. సీత నా వెంట నడుము చింత ఏలనే బాల.
సీత నా వెంట నడువు చింతాయేలన బాల.
సీత నా వెంట నడుము చింత ఏలనే బాల.
సీత నా వెంట నడువు చింతాయేలన బాల.
వింతైన రథమునకు ఇందిరనిపుడు బాల.
ఇంతైన రథమునకు ఇందిరనిపుడు బాల.
సీత నా వెంట నడుము చింత ఏలనే బాల.
సీత నా వెంట నడువు చింతాయేలన బాల.
హే సీత, విచారించగలము, నా రథం ఎక్కుము. ఇప్పుడే మన లంకాపురంకి వెళ్ళిపోదాము.
ఓరి రావణ నన్ను ముట్టబోకురా నీవు, ఓరి రావణ నన్ను ముట్టబోకుర నీవు, ఓరి రావణ నన్ను
ముట్టాబోకుర నీవు ఓరి రావణానను.
ముట్టినంతలోన శాపమిస్తు రావణ నీకు,
ముట్టినంతలోన శాపమిత్తు రావణా నీకు.
ఆ శాపమిస్తు రావణ నీకు.
శాపమిత్తు
ఓరి రావణ నన్ను ముట్టబోకురా నీవు, ఓరి రావణ నన్ను.
ముట్టాబోకుర నీవు ఓరి రావణానను.
ఓరి రావణ నన్ను ముట్టబోకుము, నన్ను ముట్టితివేని నీకు ఈ క్షణమే శాపం బొసగెదను చూడుము.
హే సీత, కలికిర నా మాట వినుము కాంతర నిపుడు బామ. కలికిర నా మాట వినుము కాంతర నిపుడు బామ. చిలుక బలను బలుకు మంటి చింత ఏలనే బామ.
కావాలను బలుకుమంటి చింతయేలనే బామ.
చింత ఏలనే బామ.
చింతయేలనే బామ.
కలికిర నా మాట వినుము కాంతర నిపుడు బామ.
పలికిర వినుము కాంతర
హే సీత, నీవు చిలుక పలుకులు పలికి నాకు సంతోషపరిచి ఈ రథం ఎక్కుము. వెంటనే మనము ఆ యొక్క లంకాపురం వెళ్ళిపోవాలను.
ఓరి నీచాత్మ, ఓరి నీచ పాప కర్మ నన్ను విడువరా.
నీవు,
ఓరి నీచ పాప కర్మ నన్ను విడువరా నీవు,
నన్ను విడువరా నీవు,
నన్ను విడువరా నీవు.
ఒంటిగనున్నంత దొంగ బంటు వైతివా నీవు,
ఒంటిగాను అంత దొంగ బంటు వైతివరా నీవు,
ఏ సీత,
ఆ దొంగ బంటు వైతివా నీవు,
దొంగ బంటు వైతివా నీవు.
ఓరి నీచ పాప కర్మ నన్ను విడువరా నీవు.
ఓరి నీచ పాప కర్మ నన్ను విడువరా నీవు.
ఓరి దురాత్మ, గృహమున మగవారు లేని సమయం చూచి మారు వేషమున వచ్చి నన్ను మోసగించింది కదరా దురాత్మ.
ఏ సీత, కాంత భయమేల నీకు నన్ను గాంచుమా నీవు,
కాంత భయమేల నీవు నన్ను దాచుమా నీవు,
కాంత భయమేల నీకు నన్ను గాంచుమా నీవు.
కాంత భయమేల నీవు నన్ను గాంచుమా నీవు.
చింతవలదు కల్పగోరి శివుని సాక్షిగా బామా,
చింతవలను కల్పగోరి శివుని సాక్షిగా బామ,
శివుని సాక్షిగా బామా.
శివుని సాక్షిగా బామ.
కాంత భయమేల నీకు నన్ను గాంచుమా నీవు.
కాంత భయమేల నీవు నన్ను గాంచుమా నీవు.
ఏ సీత, నేనుండగా నీకు భయమేమిటి కాంతమని? రమ్ము నా యొక్క రథం ఎక్కు.
నేను రానురా పాపాత్ముడా.
ఏమి ఈ కాంతామణి తాకినతో, ఈ కాంతామణి తాకినతో నా తల పగిలి 1000 ముక్కలగునని ఆ యొక్క నలకూబరుని శాపముండెను. అందుకొరకై ఈమె ఉన్న చోటును భూమితో సగం పెకలించుకొని ఇప్పుడే నేను వెంటనే ఎత్తుకుని వెళ్ళిపోతాను. హర హర మహాదేవ శంభో శంకర. ఏ సీత, ఇప్పుడు కదా నాకు దొరుకుతీవి, ఇక చూడుము.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను,
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను,
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను,
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
ఆగామైతిని నేను. అయ్యో వనచరులారా ఆగామైతి నాని,
అయ్యో వనచరులారా ఆగామైతిని నాని.
అయ్యోధ్యారాములకు వేగాదెల్పుడి మీరు,
అయ్యో రాములకు వేగాదెల్పుడు మీరు.
ఆ వేగాదెల్పుడి మీరు.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
ఓ రామ లక్ష్మణులు ఉరికి రారయ్య మీరు.
ఏ సీత!
ఓ రామ లక్ష్మణులు ఉరికి రారయ్య మీరు.
దిక్కులేని దాననైతి దేవతలారా నేను.
దిక్కులేని దాననైతి దేవతలారా నేను.
ఆ దేవతలారా నేను.
ఆ దేవతలారా మీరు.
మొక్కి వేడదాననిప్పుడు గ్రక్కున మీరైన రండి.
మొక్కి వేడుదాననిప్పుడు గ్రక్కున మీరైన రండి.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
చిన్ని మృగమూలారా జింకా మృగమూలారా.
చిన్ని మృగమూలారా జింకా మృగమూలారా.
క్రూరాధనుజుడు నన్ను చెరగోని పోవుచుండే.
క్రూరాధనుజుడు నన్ను చెరగోని పోవుచుండే.
ఆ చెరగోని పోవుచుండే.
ఆ చెరగోని పోవుచుండే.
మీరైనా చెప్పారే శ్రీరామచంద్రునకు.
మీరైనా చెప్పారే శ్రీరామచంద్రునకు.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
ఓ తల్లి భూదేవి దయ తలిచి అల్లుడైన.
ఓ తల్లి భూదేవి దయదలచి అల్లుడైన.
అయోధ్యారామునితో నీవైనా దెల్పవమ్మ.
అయోధ్య రాములతో నీవైనా తెలుపవమ్మ.
ఆ నీవైనా దెల్పవమ్మ.
ఆ, నీవైనా తెలుపవమ్మ.
ధరణి శ్రీ మశుర బాధ దామా శ్రీ గౌరీశ.
ధరణి శ్రీ మధుర బాల భామా శ్రీ గౌరీశ.
కరుణించి నీవైనా అరుదంచావేమయ్యా.
కరుణించి నీవైనా అరుదంచావేమయ్యా.
ఆ అరుదంచావేమయ్యా.
అరుదంచావేమయ్యా.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
అయ్యో వనచరులారా ఆగామైతిని నేను.
హే మృగములారా, పక్షులారా, వృక్షములారా, దురాత్ముడైన రావణాసురుండు నన్ను గొనిపోవుచున్నాడని నా రాముల వారికి తెలుపండి.